కీర్తి చక్ర పురస్కార గ్రహీత మేజర్ మల్ల రామగోపాల్ నాయుడుకు శ్రీకాకుళం జిల్లా మాజీ సైనికులు ఘనంగా సత్కరించారు. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలానికి చెందిన మల్ల రామ్ గోపాల్ నాయుడు రాష్ట్రపతి చేతుల మీదుగా కీర్తి చక్ర అవార్డు అందుకున్న విషయం తెలిసిందే. ఆయనకు సీఎం చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అభినందించిన విషయం విదితమే. ఈ మేరకు రామ్ గోపాల్ నాయుడును district ex service men community hall ప్రాంగణంలో జిల్లా మాజీ సైనికులచే మేజర్ మల్ల రామ్ గోపాల్ నాయుడును ఘనంగా సత్కరించారు. జిల్లా మాజీ సైనికుల అధ్యక్షులు పూర్ణచంద్రరావు కటకం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వివరాల్లోకి వెళితే మేజర్ మల్ల రామగోపాల్ నాయుడు శత్రువులను ఎలా ఎదుర్కొన్నారు, తన ప్రాణాపాయం నుంచి తప్పించుకున్న వైనాన్ని కళ్లకు కట్టినట్లు వివరించారు. పూర్ణచంద్రరావు మాట్లాడుతూ మరాఠా లైట్ ఇన్ఫాంట్రీ సోల్జర్ తేదీ ఇరవై ఆరు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడున యాభై ఆరు రాష్ట్రీయ రైఫిల్స్లో ఉన్నప్పుడు కౌంటర్ చొరబాటు ఆపరేషన్ కోసం కుప్వారా జిల్లాలోని లైన్ ఆఫ్ కంట్రోల్ వెంట ఐదుగురు ఉగ్రవాదులను గుర్తించారన్నారు. వెంటనే ఆకస్మిక దాడి జరిగిందని, శత్రువులు కాల్పులకు ఎగబడ్డారన్నారు. మేజర్ నాయుడు వైపు గ్రానైడ్లను కూడా విసిరారని, దీని నుంచి మేజర్ నాయుడు త్రుటిలో తప్పించుకున్నారని గుర్తు చేశారు. ప్రమాద పరిస్థితిలో ఉన్న మేజర్ నాయుడు తన జట్టుకు ముందున ఉండి నడిపించి ఐదుగురు ఉగ్రవాదులను తటస్థీకరించారన్నారు. ట్రూయెస్ట్ మిలిటరీ నాయకత్వం తను ప్రదర్శించిన ధైర్య సాహసాలకు మేజర్ నాయుడుకి కీర్తి చక్ర అవార్డును ఈ ఏడాది మే ఇరవై రెండున ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేతుల మీదుగా అందుకోవడం గర్వంగా ఉందన్నారు. మేజర్ నాయుడు కీర్తి చక్ర అందుకుని మొదటిసారి జిల్లాలోకి అడుగుపెట్టిన ఆయనకు ఎన్సీసీ క్యాడెట్లతో సాదరంగా స్వాగతం పలికారు. మేజర్ రామ్ గోపాల్ నాయుడు కీర్తి చక్ర మన శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి నగరిపేంట గ్రామానికి చెందిన వ్యక్తి కావడం చాలా ఆనందంగా ఉంది అని, ఇలాంటి గ్యాలంటరీ అవార్డు రావడం మన జిల్లాకే కాదు మన రాష్ట్రానికే గర్వకారణమని అధ్యక్షులు పూర్ణచంద్రరావు కటకం అన్నారు. మేజర్ రామ్గోపాల్ నాయుడు కీర్తి చక్ర యువతకు ఎంతో స్ఫూర్తిదాయకమన్నారు. రాష్ట్రపతి అవార్డు గ్రహీత మేజర్ నాయుడు మాట్లాడుతూ యువత మనసులో దేశభక్తి అలవర్చుకున్న నాడు మనం ఒక సరికొత్త భారతావనిని చూడగలమని అభిప్రాయపడ్డారు. యువత ఆర్మ్డ్ ఫోర్సెస్లో జాయిన్ అయితే ఒక డిసిప్లిన్ సోల్జర్ ఉనికి దేశం మొత్తం తెలిసే విధంగా సరికొత్త సొసైటీని చూడవచ్చు అన్నారు. అలానే తల్లిదండ్రులు గర్వించే విధంగా శ్రమించవచ్చు అన్నారు. అలానే మన ఊరి కీర్తి కిరీటం ఎగరవేయవచ్చు అని యువతను ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా district ex service men federation Srikakulam chairman విశ్రాంత గ్రూప్ కెప్టెన్ పి ఈశ్వర్రావు, విశ్రాంత కల్నల్ మెండ నారాయణరావు, స్థానిక ఈసీహెచ్ఎస్ పోలీక్లినిక్ అధికారి విశ్రాంత లెఫ్టినెంట్ కల్నల్ బి చంద్రశేఖర్, విశ్రాంత lieutenant colonel J J Rao, Muralidhar Rao, Ratnamala, K Jaggamma, G Ammanamma, P Jamuna, Annapurna, Palasa, ఇంకా జిల్లా నలువైపుల నుంచి మాజీ సైనికులు, వీరనారీమణులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు వాళ్ళ సర్వీస్లో ఎన్నో హెచ్చు తగ్గులు అన్ని చూసుంటారు, కష్టాలు చూసుంటారు. ఆ, అవన్నింటికన్నా నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఇది నాకు ఒక కీర్తి చక్రం అనేది నాది రికగ్నైజ్ చేశారు. నాలానే మీరందరూ ప్రతి ఒక్కరు మన ఇక్కడ ఉన్న ఎక్స్ సర్వీస్ మెన్ ప్రతి ఒక్కరు చాలా చేసి ఉంటారు. అవి చేసి చేయకుండా ఇంత సర్వీస్ అన్నది జస్ట్ ఒక నాయబ్ సుబేదార్కి మనం జేసీఓ క్యాడర్ అవన్నీ ఉంటాయి, అది పాస్ అవ్వటం ఈజీ కాదు, చాలా కష్టం. అలా సుబేదార్, ఆ తర్వాత సుబేదార్ మేజర్ అవ్వటం అది ఈక్వల్ టు మన ఏంటి కల్నల్ సాబ్ మన ఇది సీఓ అవ్వటానికి ఎంత సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందో సుబేదార్ మేజర్ అవ్వడానికి దానికన్నా ఎక్కువ సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. అంతమందిలో అవన్నీ అవ్వటం, ఆ తర్వాత అవన్నీ చూసి మీ అందరూ చాలా చేస్తుంటారు, కానీ ఆ రికగ్నిషన్ అనేది అలా ప్రమోషన్లో వచ్చి నాకు ఇలా కీర్తి చక్ర విధంగా వచ్చింది. అదే అదొక్క ఇదే, అంతేగాని ఇంకా ఏమి ఇది కాదండి. ప్రతి ఒక్కరు ఆపరేషన్ విషయం చెప్పిన సార్.